హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR YouTube ఛానల్ను ఇన్స్టాలో ఉంటుందండి. వెహికల్ డీటెయిల్స్కి వెళ్దాం. వెహికల్ వచ్చేసి Maruti Suzuki WagonR one thousand C C అండి. వెహికల్ వచ్చేసి ఎల్ఎక్స్ఐ, రెండు వేల పది మోడలు, ముప్పై ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు డ్రైవ్ అయింది. ఓన్లీ ప్యూర్ పెట్రోల్ అండి. Total fully loaded vehicle, ready to drive vehicle అండి. మీకు నాలుగు సిల్ డ్రైవ్ సిల్ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్, మూడు రిమోట్ కీస్ ఉన్నాయండి. టోటల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మీకు ఫుల్ మ్యాటింగ్ తోటి ఉంది. బండికి ఎలాంటి పని లేదండి. ఏసీ చిల్డ్, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు మొత్తం టోటల్ అన్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, అవుట్లుక్ అయితే చూపిస్తాను. బలి వెహికల్కి అయితే ఎలాంటి రిపేర్స్ లేవు. బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అండి, ఫుల్ సిల్ టైర్స్ ఉన్నాయి అన్ని. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి ready to drive. Engine condition చూపి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీకు టోటల్ ఒరిజినల్ క్వాలిటీ తోటి ఉంది వెహికల్ అయితే. చూసుకోవచ్చు, బానట్ కూడా ఒరిజినల్ తోటి ఉంది. వెహికల్కి అయితే టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉందండి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మీకు ఫ్యాగ్ ల్యాంప్లు కూడా మీకు ఎల్ఈడి ఉన్నాయి, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. మీకు బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి అన్నీ, మొత్తం చూపిస్తాను. ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటింగ్ తోటి ఉంది. కస్టమైజ్ కస్టమైజ్డ్ అండి. ఇది రిమోట్ కీ వచ్చేసి మూడు రిమోట్ కీస్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు అయితే డ్రైవ్ అయింది, ఒరిజినల్ రీడింగ్ అండి. మీకు విత్ స్క్రీను రివర్స్ కెమెరాలు అన్నీ అండి వెహికల్కి. ఫుల్ హెచ్డి క్లా క్లారిటీ తోటి ఉంది. మీకు హోల్డర్స్ కూడా ఉన్నాయి, గ్లాస్ హోల్డర్స్ టూ సైడ్స్ ఉంటాయి. ఫుల్ మ్యాటింగ్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. రెండు ఫ్రంట్ పవర్ విండోస్ ఉంటాయి. అన్ని ఒరిజినల్ డోర్లే, ఒరిజినల్ పెయింట్ ఉంది కాబట్టి మొత్తం ఒరిజినల్ ఉంటుందండి వెహికల్ వచ్చేసి.
రోప్ లైనింగ్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ అండి. వెహికల్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్ అండి. షోరూమ్ నుండి బయటికి వస్తే ఎలా ఉంటుందో అలాగనే ఉంది వెహికల్ వచ్చేసి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Pure petrol vehicle. మీకు స్పాయిలర్ కూడా ఉందండి వెహికల్కి వచ్చేసి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. రెండు వేల పది అండి, వాగనార్ అండి, ఎల్ఎక్స్ఐ బేసిక్ మోడల్. ఫ్రంట్ వచ్చేసి పవర్ విండోస్ ఉంటాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది. మీకు స్క్రీన్, రివర్స్ కెమెరా, నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి. రిమోట్ రిమోట్ కీస్ అయితే ఒక మూడు ఉన్నాయండి. కస్టమైజ్డ్ రిమోట్స్ అండి ఈ వెహికల్కి అయితే ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Ready to drive vehicle, fully loaded vehicle అండి. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు. ఓన్లీ పెట్రోల్ పోసుకుని నడుపుకోవడం. మైలేజ్ కూడా ఎయిటీన్ ప్లస్ వస్తుంది. నేను ఆల్రెడీ చెక్ చేశాను. వెహికల్కి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. మా నంబర్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Location వచ్చేసి కరీంనగర్ అండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలు అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు వచ్చి వెహికల్ చూసుకొని వెళ్ళిపోవచ్చు అండి, తీసుకొని వెళ్ళిపోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎందుకంటే జీరో రిపేర్, ఒరిజినల్ పెయింట్ ఉంది, షోరూమ్ కండిషన్, ఎక్సలెంట్ కండిషన్ అండి. ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలు. లొకేషన్ వచ్చేసి కరీంనగర్. మా నంబర్స్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Thank you for watching HAMSINI CARS. Please subscribe.